Welcome to M M C News.
మీ ఊరు నుంచి వాళ్ళకి ఒక రిక్వెస్ట్ వెళ్ళింది, ఇది మేడం నా మంచిగా ఇది మెయింటైన్ కూడా మీరు అందరూ ఇది చేయొచ్చు, ఇది మీ ఊరు కోసం ఇది మొత్తం ప్రయత్నం. సో అందరికీ మళ్ళీ హార్దిక శుభాకాంక్షలు. అది నాకు ఇక్కడ ఇన్వైట్ చేశారు, అది చాలా సంతోషం. ధన్యవాదం అందరికీ.
మీ మీకోసమే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టాను. సో ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. రోజు ఒక క్యాన్ ఒక ఒక ఇంటికి మీ అందరు తీసుకెళ్ళి సంతోషంగా తాగి మీ ఆరో మీరు ఆరోగ్యంగా ఉండాలనే దానికోసమే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టాను. అందరూ బాగా ఉపయోగించుకోండి, అందరూ మంచినీళ్ళు తాగి మంచిగా ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చిన మన రాఘవేంద్ర మీనా గారు ఐఏఎస్, ఆయన సబ్ కలెక్టర్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా ఆయనకి నేను మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టడానికి కూడా ఇంకొకటి ఏంటంటే, ఇది మన ఊర్లో పుట్టి పెరిగాను నేను, ఇది నా నేను పుట్టి పెరిగిన గ్రామం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మా గ్రామం వాళ్ళకే ఇస్తాను. ఏ చారిటీ చేస్తున్నా సరే ఇక్కడ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను నేను, దాని తర్వాతనే ఎవరికైనా కూడా సరే. మేము ఇప్పటి నుంచి లెవెన్త్ ఇయర్ ఇది, పదకొండు సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే నేనేం చేస్తాననేది, కొత్తగా నేను చెప్పుకునేది కూడా ఏం లేదు. తర్వాత మీరందరూ సంతోషంగా ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని వాటర్ ప్లాంట్ కట్టాను. తర్వాత ఎన్సీసీ వాళ్ళు ముఖ్యంగా ఈ వాటర్ ప్లాంట్కి హెల్ప్ చేశారు, వీళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. వీళ్ళతో ఇలాగే మాకు కొనసాగాలని కూడా ముందు ముందు కూడా మేము కోరుకుంటున్నాము. తర్వాత ఇంకా కూడా దీంట్లో ఎన్సీసీ వాళ్ళు కొంతనే మాకు చేశారు. మా ట్రస్ట్కి మేము సొంతంగా ప్లేస్ని డొనేట్ చేసి నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ వాటర్ ప్లాంట్ని. సో ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అలానే కొంచెం బాధగా కూడా ఉంది మా తమ్ముడు లేకపోవడం ఈ మంచి కార్యక్రమంలో. సో దానికి నేను బాధపడుతున్నాను. ట్రస్ట్ మెంబరు ఈరోజు ఉండుంటే బాగుండేది, ఓకే, కానీ బట్ ఆ అబ్బాయి పేరు మీద ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ హ్యాపీగా తీసుకెళ్ళి మీరందరూ మంచిగా వాటర్ని తాగాలని నేను కోరుకుంటున్నాను. వేస్ట్ చేయొద్దు, మీది అనుకొని మంచిగా తాగండి.
వెలికల్లు గ్రామంకి అది మౌనికా చారిటబుల్ ఫౌండేషన్ ట్రస్ట్ నుంచి ఈ గ్రామం కోసం ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ వాటర్ ప్లాంట్కి నేను నాకు ఇన్వైట్ చేశారు, చాలా సంతోషం. ఇది ఇప్పుడే మనం ఇనాగ్రేషన్ ఇప్పుడే చేశాము. ఈ వాటర్ ప్లాంట్కి ముఖ్య ఉద్దేశం ఈ గ్రామంకి ప్రజల కోసం ఆ, మంచి డ్రింకింగ్ వాటర్, మంచి సమ్మర్కి కూడా అది చాలా మంచి వాటర్ ఇవ్వడానికి ఒక మౌనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి మంచి ప్రయత్నం. ఈ వాటర్ ప్లాంట్ ఇది ఎన్సీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సిఎస్ఆర్ కింద వాళ్ళు ఇచ్చారు. సో దీనికి ఆ, నా తరఫున నుంచి వాళ్ళకి మెనీ మెనీ కంగ్రాచులేషన్. ఈ ఊరు వాళ్ళకి కూడా, ఈ ఊరు ప్రజలకి కూడా నా తరఫున నుంచి చాలా కంగ్రాచులేషన్. ఈ వాటర్ ప్లాంట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ ఊరు ప్రజల వాళ్ళకి ఇది మెయింటైన్ చేయడానికి కూడా బాధ్యత వాళ్ళది. అది వాటర్ ప్లాంట్ వాళ్ళు పెట్టారు, తర్వాత వాళ్ళు ఇది మెయింటెనెన్స్ కూడా చేస్తారు. ఈ గ్రామం వాళ్ళు ఆ, మంచి బెనిఫిట్ తీసుకోండి. తర్వాత మీకు ఇన్ ఫ్యూచర్లో కూడా అది ఇంకా ప్రాబ్లం వస్తే వాటర్ ప్లాంట్కి అది ఈ మోనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి అది కూడా రిజాల్వ్ చేస్తారు. ఆ, ఇది ప్రోగ్రామ్కి వచ్చి నాకు చాలా సంతోషం. Thank you, thank you.
మా ట్రస్ట్ ఆహ్వానాన్ని మన్నించి మా ఇనాగ్రేషన్ అంటే ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఇనాగ్రేషన్కి వచ్చిన మన సబ్ కలెక్టర్ గారైన ఐఏఎస్ రాఘవేంద్ర మీనా గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఈ ముఖ్యంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ మన వెలికల్ విలేజ్లో మా ట్రస్ట్ దగ్గర ప్రొవైడ్ చేయడం ఎందుకంటే ఇక్కడ చాలా అంటే మంది నాకు వచ్చి చెప్పారన్నమాట, వాటర్ కొంచెం బాగుండట్లేదు మేడం, మాకు అన్ని దగ్గర మీరు వాటర్ ప్లాంట్ ప్రొవైడ్ చేస్తున్నారు, సో మాకు కూడా ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టండి అని అడిగారు పబ్లిక్.
కొంచెం దించు, కొంచెం దించు. కొంచెం కొంచెం దించు.
సో అందుకని ఆలోచించి సో ఇప్పుడు నేను ఎన్సీసీ వాళ్ళతో మాట్లాడి తర్వాత వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు కూడా మాకు కొంచెం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట ఈ ఎన్సీసీ అర్బన్ కంపెనీ వాళ్ళు. సో వాళ్ళకి అడిగి సిఎస్ఆర్ కింద నేను కొంచెం వాళ్ళతో కన్విన్స్ చేసి, ఆ విలేజ్లో ఇస్తే మాకేం వస్తుంది, మేము సిటీలో చేస్తాము లేదంటే టౌన్లో చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
కిందకి కొంచెం దించు. లోగో ఒకటే.
సో నేను వాళ్ళని ఒకటికి రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేసుకున్నాను.
ఇంకా చాలు.
సో ఆ టైంలో వాళ్ళు ఓకే అని చెప్పి సో మాకు ఇక్కడ ఈ విలేజ్కి ప్రొవైడ్ చేయడం సిఎస్ఆర్ కింద ఫండ్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు మేము కూడా మా ట్రస్ట్ నుంచి నా ఓన్గా కూడా ఈ ప్లేస్ని ఈ ట్రస్ట్ ఈ ఆర్ఓ వాటర్ ప్లాంట్కి ప్రొవైడ్ చేశాను. సో దీంట్లో మా ఇద్దరిది సమానంగానే మేము దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం పబ్లిక్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఈ టైంలో నా బ్రదరు ట్రస్ట్ మెంబర్ అయిన శ్రీనివాసులు రెడ్డి కూడా ఉన్నారు. సో ఇప్పుడు అతను లేకపోవడం బాధగా ఉంది. బట్ కాకపోతే ఈ మంచి సంతోషమైన సమయంలో ఉండుండాలి, లేకపోవడం నాకు అది చాలా బాధగా కూడా ఉంది. కాకపోతే నేను దీన్ని చేసి పబ్లిక్ ఇచ్చినందుకు నాకు దీంట్లో సంతోషంగా కూడా ఉంది. సో ప్రతి ఒక్కరు దీన్ని ఫ్రీగా వా యూస్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా తీసుకెళ్ళిపోయి ఎట్లంటే అట్లా యూస్ చేయకుండా మన వాటరు మనది అనుకొని అందరూ మంచిగా వాడుకోవాలి. తర్వాత నెక్స్ట్ వెనకాల వచ్చే వాళ్ళకి కూడా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో అందరూ నీట్గా వాడుకోవాలని నేను ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ, ముఖ్యంగా మన కల రాఘవేంద్ర గారికి, అంటే సబ్ కలెక్టర్ గారు వచ్చినందుకు ఆయనకు మళ్ళీ నేను thanks చెప్పుకుంటున్నాను. సో ఈ ఇనాగ్రేషన్ ఇంత బాగా జరిగినందుకు మీ అందరికీ, మీడియా పీపుల్ అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. సో ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, తొందరలో ఒక మేము ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలోనే తొందరలో ఒక హాస్పిటల్ కూడా కట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఫ్రీగా వైద్యం చేయించాలని కూడా నేను అనుకుంటున్నాను. సో దానికి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను, అంటే కొంతమంది తెలిసిన వాళ్ళతోటి. సో తొందరలో అది కూడా జర జరగాలని దేవుణ్ణి కోరుకుంటూ, అట్లనే ఇంకా ముందు ముందు కూడా మా ట్రస్ట్ నుంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా బాగా చేయాలని నేను ఇది ఇంకొకటి ఈరోజే ఓపెన్ చేయడానికి కారణం కూడా లెవెన్త్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భం ఈరోజు. సో అందుకు కూడా మేము ఈరోజు.